అన్నమయ్య జిల్లా మదనపల్లి టౌన్ బ్యాంక్ ఎన్నికల సన్నాహాలు మొదలయ్యాయి. మదనపల్లి బ్యాంక్ చైర్మన్గా టీడీపీ సీనియర్ నేత, టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ తన ప్యానెల్ సభ్యులు 12 మంది నామినేషన్ వేశారు. జనసేన పార్టీ నుంచి ఇద్దరు, బీజేపీ, వైసీపీ తరపున ఒక్కొక్కరు నామినేషన్ వేశారు. మిగిలిన వారంతా టీడీపీకి చెందిన వారు డైరెక్టర్లుగా నామినేషన్లు దాఖలు చేశారు. వారంతా తమ తమ నామినేషన్లను ఎన్నికల అధికారి దుర్గమ్మకు అందజేశారు. ఈ నెల 29న ఎన్నికలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకుకి ఎన్నికలు జరపలా. ఇంతకు ముందున్న ప్రభుత్వాలు 100 సంవత్సరాలు అయిపోయింది, మేమంతా చైర్మన్ గా పనిచేసాం, చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నాం అని చెప్తే అన్న దాన్ని ఎన్నికలు పెట్టిస్తాను అని ఇక్కడ డిఆర్ఓ, డిసిఓ, విజయవాడ వరకు ఆర్సిఎస్, ప్రిన్సిపల్ సెక్రటరీకి అక్కడి నుంచి వచ్చి కలెక్టర్లో సంతకమై నోటిఫికేషన్ వచ్చేట్టుగా చేసిన మా నాయకుడు షాజహాన్ బాషా గారు, మదనపల్లి శాసనసభ్యులు. నన్ను మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంకుకు మీరు మదనపల్లి ప్రజలు, డిపాజిటర్లు, సభ్యులు, లోన్ తీసుకున్న వాళ్ళు అందరూ, ప్రజలందరూ కూడా ఎవరైతే ఇంప్రూవ్ చేస్తారనేది సదుద్దేశంతో మంచి చూసి నన్ను ఈ అవకాశాన్ని వినియోగించుకునేట్టుగా, నన్ను చైర్మన్ చేసేట్టుగా మీరందరూ కూడా ఆశీర్వదించాలా. అయితే.